సంవత్సరాలు కలిసి కలిసి ఉంటారుంటారంటారా పదిహేను సంవత్సరాలు కలిసి ఉంటారంటే ముందు యువట ప్రమృతం కాకుండా సింగిల్ గా రమ్మనండి ఆయన్ని సింగిల్ గా వచ్చి జగన్మోహన్ రెడ్డితో ఫస్ట్ పోటీ చేయమని రెండు సంవత్సరాలు ఓడిపోయిన ఆయన ఇప్పుడు వచ్చి సవాల్ ఇస్తున్నారంటే అసలు పని అవదు సింగిల్గా వచ్చి దొమ్ముంటే వచ్చి పోటీ పడమనండి ఎలా గెలుస్తారో చూస్తాం పిఠాపురంలో వెళ్ళినా సరే ఒక్కొక్కరు ఉమ్మను చూస్తున్నారు అసలు గెలడ ఆయన వేస్ట్ పవర్ స్టార్ అన్నారు ఇలాగా ముందు పోయాను అది అన్నారు కానీ వేస్ట్ అయినా దొమ్ముంటే వచ్చి గెలమనండి గెలిచిన తర్వాత మాట్లాడమనండి ఆయన ఓజీ సినిమాలు అవన్నీ తీసుకునేందుకు పనిచేస్తారు తెప్పించి పార్టీ పరంగా అయితే ఎందుకు ఆయన వేస్ట్ తెలుగుదేశంతో కలిసి కుమ్మకాయ గెలిచాడు తెప్పించి ఆయన అయితే మాత్రం ఈక కూడా పీకలేడు వేస్ట్ ఆయన తర్వాత మద్యంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు మధ్యాహ్నం కల్తీ అన్నారు మరి ఇప్పుడు ఎలా ఉంది మరి ఇప్పుడు కల్తీ అయిన తర్వాత అక్కడ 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 కొంతమంది చనిపోయారు ఆయనకి పరిస్థితి ఎవరో ఇస్తారా ఆయన వేస్ట్ అండి కొంత కొంత మంది అలా మాట్లాడితే తెప్పించి వేస్ట్ అయినా అతను ఎందుకు పనిచేయరు పాటి పరంగా అయితే మాత్రం ఎందుకు పనిచేయరండి ఒకటే విషయం